మూలకుల గోత్రోభవస్య నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య సహ ధర్మపత్ని రమాదేవి నామ్ని పుత్రపౌత్ర వెంకటలక్ష్మి మాతాజీ నామధేయస్య ఆస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ అభిషేక పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః.
శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర లింగాకారము నీవై అఖిలము కాచే ఈశ్వర అనాథ.
మంగళమాంగళ్యే సర్వార్థసాధకే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. ఓం నమః శివాయ. శతమానం భవతు శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి దివ్య అనుకూల్యతా బల సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు.
రండి రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం పుణ్యలింగేశ్వర.
నా పేరు తమ్శెట్టి శ్రీనివాస్, సిద్దిపేట. మాది తెలంగాణ సిద్దిపేట డిస్టిక్, సిద్దిపేట. ఇల్లు పార్వతి, నియర్ పార్వతి టెంపుల్ దగ్గర. ఇక్కడికి వచ్చాక చూస్తే బాగానే ఉంది. అభిషేకం చేశాము లింగమూర్తికి. ఈ గుడి కూడా చాలా బ్రహ్మాండంగా కడుతున్నారు. అన్ని పీఠాలు ఇంకా వర్క్ నడుస్తుంది. చాలా సంతోషకరం, బాగుంది.
నా పేరు రమాదేవి, సిద్దిపేట మాది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ క్షేత్రం చూసిన తర్వాత ఇది బాగానే ఉంది. ఇక్కడ ఈ జ్యోతిర్లింగాలు అన్నీ ఒకే చోట ఉండడము చాలా మంచిగా అనిపించింది. ఎక్కడెక్కడికో వెళ్ళి చూసే బదులు ఇక్కడ అన్నీ చూసి దర్శనం చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అందుబాటులో ఉండడం చాలా మంచిగా అనిపించింది.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.